అవునత్తమ్మా, అలాగే అత్తమ్మా.
మరొక్కసారి చెప్తాను నేను. అమరాబె నా చిన్ని కోడల, నా చిన్ని కోడల, నా మేనా కోడల.
అలాగే అత్తమ్మ గారు.
అటు నా శివనే పలకాలేనా మేనా కోడాల, కోడాల. అమ్మా కోడలే, ఎందుకంటే ఎంత ముద్దుగా ఎవరికే కానీ చెప్పిందని కాదు.
అత్తమ్మా. అవునత్తమ్మా,
నీవు నా అన్న కూతురివి, చిన్ని కోడలవు, మేన కోడలవు, ఏడో కోడలవు, లాస్ట్ కోడలు.
అవును కదత్తమ్మా.
చెప్పినట్టు విన్నావనుకో, 6 మంది కోడలు ఒక రీతిగా చూస్తా, నిన్ను ఒక రీతిగా చూస్తా.
అవునత్తమ్మా.
ఎందుకు తెలుసా? నువ్వు నా అన్న కూతురివి, నా చిన్ని కోడలవు, నా మేన కోడలవు, నా లాస్ట్ కోడలవు.
ఎందుకత్తమ్మా?
ఏంది ఒకదంటే మేమిద్దరం ఒకే ఇంట్లో పుట్టాం, ఒకే రక్తమంది మాది.
ఒక ఇంట్లో పుట్టారు కదా.
ఎందుకంటే లాస్ట్ సారిగా నేను చెప్పినట్టు విన్నావనుకో, 7 అద్దాలు మెడలు పెడతా, బంగారు టూకుటి అలేస్తా, 7 మంది దానికి పెట్టి బంగారు టూకుటి అలేపిస్తా.
అవునత్తమ్మా. అత్తమ్మా,
అలా ఏం లేదనుకో నీ పునుకుల మీద సాడిపోయే ఉండు. నేను బాధపడుతున్నా, నీ బాధపడుతున్నా నేను. వాడు చేసుకున్న నా కొడుకు సరైన అయితే ఇంత బాధ నాకెందుకు వస్తుంది? వాడు సరైనడు కాకపోయి వద్దురా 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 పెళ్ళి ఇప్పుడే వద్దురా అని చెప్పిన, నాకు కావాలని చేసుకుని నా
వాని ముదరకనే చేసేది నువ్వు.
నువ్వు 33 జీతగాలు పెట్టుకున్నావా, 60 మంది కూలి వాళ్ళు పెట్టుకున్నావా, వాని చాలక వాని పెట్టుకుంటావు నువ్వు.
బిడ్డ ఏం నా పడుతున్నా
కాదమ్మా, 33 జీతగాలు పెట్టుకున్నావా, 60 మంది కూలి వాళ్ళు పెట్టుకున్నావా, వాని చాలక వాని కూడా పెట్టుకుంటా అంటాను.
31 జీతగాళ్ళు, 66 మంది కూలి వాళ్ళు, 7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు. వాళ్ళు కూడా పట్టణ సంసారం అంతా కూడా చాలా పెద్దది.
పెద్దదే. ఎంత ఉండదేమో సెవెన్ అంతా.
ఏంది బిడ్డ దీని సంగతి చూద్దాం. కూడా ఎందుకంటే లాస్ట్ సారి చెప్తున్నాను చూడు,
అత్తమ్మా, అత్తమ్మా,
అత్తమ్మ అంటే లంజాలు ఉండాలి.
ఇంత ముద్దుగా ఏం చెప్తున్నాను తెలుసా? అలనాడు జరిగింది ఈనాడు మనసు తెచ్చుకున్నాను అనుకో, లేనిపోని కష్టాలు పడతావు, చిత్రహింసలు పెడతావు, లేనిపోని బాధలు పడతావు.
అత్తమ్మ,
అది జరిగిన మనసు తెలుసుకోకముందే నేను చెప్పండి.
అలాగే అత్తమ్మా.
అలనాడు మీ మామగారు రావురెడ్డి గారు ఎత్తల వేరం వచ్చారు. ఎత్తల వేరం వచ్చిన తర్వాత సాష్టాంగ నమస్కారం ఇచ్చావు కదా, అందరికీ ప్రతీకారంతో మీ మామగారు ఏమన్నా తెలుసా? భార్య ఒక ఆటానికి దండ పెడుతున్నాను, అగుమానపడినాను, నవ్వులు పాలయ్యున్నాను, ఇందరికి ఏదైనా ఉపాయం చెప్పమంటే అందరికీ ప్రతీకారంతో నేను పెళ్లి చేసుకున్నా, ప్రేమతో చేసుకున్నాను అనుకున్నావు అనుకో, ఇప్పుడు నేను చెప్పిన విన్నామనుకో, అటువంటి మనసు ఏం రాదు.
అత్తమ్మా,
లేదనుకో ఆనాడు జరిగిన మనసు తెచ్చుకున్నానా, మీ మామంత మంచిదాన్ని కాదు నేను.
అత్తమ్మా, నేను ఆ రోజు చూసుకోలేదు అత్తమ్మా, చిన్న వయసులో నాకేం తెలుసు అత్తమ్మా.
అందరికనే తెలుసు తెలియని వయసు కదా, అందుకు జరిగింది కాబట్టి చెప్తున్నాను. మరి వింటావు కదా లాస్ట్ మరి.
అత్తమ్మా, అలాగే మీరు చెప్పిన మాటలండి, నేను ఎవరి మాటలు అత్తమ్మా.
ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణాయ.
ఎన్నిసార్లు చెప్తే నీకు అర్థమవుతుంది. ఒక మాట అన్నానా, ఒక ఏడు కొట్టానా, ఎంత ముద్దుగా చెప్పాను, విన్నావు నువ్వు? వినే రకమేనా? వినే ఆడదాను నువ్వు? వినావు. ఎందుకంటే జాతర నాకు వస్తారు కదా మళ్ళా. వినే రకం కాదు నువ్వు. అమ్మ బిడ్డ చిలక మొలక చెప్పి నువ్వు వినే రకం కాదు. దేవునికైనా చెప్పే గురువు చెప్పే రకం దానికి తెస్తే అప్పుడు నా మాట వింటావు.
అవునా?
కానీ కానీ
అత్తమ్మా, అత్త మామల మాటలు వినక ఎవరి మాటలిందో,
అత్తమ్మ
నేను ఎవరి మాటలిందో.
అత్తమ్మ ఎవరు మాటాలెందో, ఎవరి మాటాలెందో.
అత్త గోవిందనే వాక్యము అత్త గొంతున పుట్టినది, నా గొంతున పుట్టినది.
గోవిందానే వాక్యమాత గొంతున పుట్టినది, గొంతున పుట్టినది.
అత్త నారాయణ వాక్యము అత్త నలుగున పుట్టినది, నా నలుగున పుట్టినది.
నారాయణ హని
అవునత్తమ్మా. అత్త చిన్న నాడే పుట్టింది అత్త చిలకల నామామో.
అవునా?
అత్త ఈ యొక్క నామామో.
చిన్న నాడే చిన్న భర్త చిలకల్ల నామామే నా చిలకల్ల నామాము.
అవునత్తమ్మా. అత్తమ్మా మేనతనగమ్మా. అత్తయ్య, మీరు చెప్పిన మాటలు వినక నేను ఎవరి మాటలు విన్నత్తయ్యా. గోవింద అనే వాక్యము నా గొంతును పుట్టినది, నారాయణ వాక్యము నా నాలుకను పుట్టినది.
అవులే,
చిన్ననాడే పుట్టింది అత్తయ్య యొక్క చిలకల నామము. నిష్టతో పుట్టిన నామతరమల్లి నీళ్ళతో కడిగినా తుడిచినా పోదు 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 అత్తయ్యా.
నీ అమ్మ చెప్పిన ప్రకారంగా నీ అమ్మ చెప్పిందేమే అత్తమ్మ ఎంత నైస్గా మాట, దీని నైస్ బూడిద అయిపోనాని.
మీరు
అత్తమ్మ గోవిందన వాక్యం నా గొంతులో పుట్టినది, నారాయణ వాక్యం నారికలు పుట్టిందమ్మా, చిన్ననాడే పుట్టిందమ్మా మా అమ్మ గర్భమున చిలకల నామము. నెత్తోటి ఇక నామత్రమైన నీళ్ళతో కడిగినా కాదు కదా, నిలువునా తన్ని కోసినా పోదత్తమ్మా అంటావు. అంతే పోదు, అంతే పోదే మాయలాడి.
అత్తయ్యా,
నైసు మాట్లాడి కడిగిన పని తిరుగుతుంది నీకు.
అత్తమ్మా,
ఏ తక్కువ దాన్ని కాదే, తేలి మాత్రం కొడతావు, బలి మాత్రం కొడతావు నువ్వు కూడా.
అత్తమ్మా,
చూడు, ఇప్పటికైనా మించిపోయిన లేదు. పలుకుతావా?
అలాగే పలుకుతాను అత్తమ్మా.
ఎందుకు పలుకుతావులే?
ఈశ్వరయ్య.
పతాయి కులాల కుల పేదాన పోకున్నారా నా తిండి బడవా. కానీ రామ రామ ఓ హర్యారామ
వతానలాంటి ఓ ఆడ జన్మమే అత్తగారు. అత్త నీదివైనా కాద తల్లి రామ రామ.
నీలాంటి ఒక కూతురు ఉండగానే
నీ అన్న కుదురిని తిని కొడలను అత్తగారు.
అయ్యయ్యో
అత్త పైన ఓ కరుణ లేదా.
విన్నావే మాయలాడి?
అత్తమ్మా మేనతనగమ్మా. అత్తయ్యా,
ఏమో చెప్పమ్మా.
తిన్నేటి చీరలు ఇప్పావు, పుట్టింటి వారి నగల సొమ్ములు నీవు ఒలిచావు.
అవులే.
ఇలా 10 మందిలో చిరాకు చెప్పావత్త. నాలాంటి ఒక ఆడజన్మ నీది కూడా కదా అత్తయ్యా.
ఎవరు కాదన్నారులేమ్మా.
ఇలా చీరాలకు ఎప్పుడు నీకు ఏమాత్రమైనా తగునా అత్తయ్యా?
ఏమిటి నువ్వు చెప్తున్నది?
నాలాంటి ఒక కూతురు నీ ఉంటే ఇలా చీరాలకు ఎప్పుదు అత్తయ్యా?
వసేయ్.
అత్తయ్యా, ఇలా చీరాలకు ఇప్పడానికి నీకు మనసు ఎలా వచ్చింది అత్తయ్యా?